మొత్తం టోటల్ కనపడకూడదు.
Happy birthday boss. ఎప్పుడు వచ్చినా లోపల దర్శనం చెప్పిన.
వచ్చేయండి సార్.
నమో వెంకటేశాయ. ఇవాళ నా పుట్టినరోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉంది. బాగా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నా. మరి టూ ఇయర్స్ నుంచి రావడం జరగలేదు, ఇప్పుడే రావడం జరిగింది. మరి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి హిందుత్వం పెరగాలి, ఒక హిందూవాదిగా చెప్తున్నా. మరి గత ఐదేళ్లలో అడ్డగోలుగా మత మార్పిడులు జరిగినాయి కాబట్టి మరి ఘర్ వాపసి లాంటి ప్రోగ్రామ్స్ బీజేపీ, ఆంధ్రప్రదేశ్ బీజేపీ కార్యకర్తలందరూ కూడా చేయవలసిందిగా మనవి చేస్తూ, మరి మత మార్పిడి జరగకుండా కట్టుదిట్టంగా ఈ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వము ఏర్పాట్లు చేయవలసిందిగా మనవి చేస్తూ, జై హింద్, జై శ్రీరామ్.